అవును, ఈరోజు డేట్ ఎంత?
10.
మరి పైనున్న అబ్బాయి రెంట్ ఇచ్చాడా? ఆల్మోస్ట్ ఒక 5 మంత్స్ నుంచి పెండింగ్ ఉంది కదా, నీకేమైనా ఇచ్చాడా?
నాకేం ఇవ్వలేదండి. ఇస్తే చెప్తాను కదా.
సరే, నేను రేపెళ్ళి అడుగుతాను. ఇలా ఇన్ని రోజులైతే ఎలా?
మీరేం అడగొద్దండి. నేనెళ్ళి అడుగుతాను. మీరెళ్ళి అడిగితే అరుస్తారు, గొడవ పడతారు. నేనే వెళ్ళి అడుగుతాను. సరేనా?
సరే, నువ్వు వెళ్ళి అడుగు.
హ్మ్. హ్మ్. సరేనండి, నాకు నిద్రొస్తుంది. నేను పడుకుంటాను.
సరే పడుకో.
మీరు నిద్రపోలేదా?
నాకు కొంచెం అకౌంట్ వర్క్ ఉంది, అది అయ్యాక పడుకుంటా.
హ్మ్.
సరేనా?
ఓకే.
లక్ష్మి, ఓయ్ లక్ష్మి.
ఆ! వస్తున్నానండి.
సరే, నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను.
హ్మ్. వెళ్ళిరండి.
డోర్ వేసుకో.
హ్మ్.
పైన అబ్బాయి దగ్గరికి వెళ్ళి రెంట్ తీసుకో, లేకపోతే వాడివ్వడు.
ఆ! సరే. సరేనండి, నేను చూసుకుంటాను. మీరు వెళ్ళిరండి.
సరే, బాయ్.
బాయ్ అండి.
రండి మేడం, రండి,
హ్మ్.
కూర్చోండి. చెప్పండి మేడం.
ఏంటి సూర్య, ఏమైంది? ఇంకా రెంట్ ఇవ్వలేదు?
అమ్మకి హెల్త్ బాలేదు మేడం. చేతిలో చిల్లి గవ్వ కూడా లేదు. నెక్స్ట్ మంత్ మొత్తం తప్పకుండా ఇచ్చేస్తాను మేడం. సార్తో కొంచెం మీరే మాట్లాడాలి మేడం.
నైటు నా హస్బెండ్ రెంట్ గురించి చాలా సీరియస్గా అడిగారు. ఆల్రెడీ 5 మంత్స్ రెంట్ బ్యాలెన్స్ ఉంది కదా.
లేదు మేడం, నెక్స్ట్ మంత్ తప్పకుండా ఇచ్చేస్తాను మేడం.
ఏంటి Surya, already 5 months rent balance ఉంది. అవి కాకుండా ఈ month rent, next month rent కలిపి ఇస్తా అంటున్నావ్. అసలు నీ ప్రాబ్లమేంటి చెప్పు.
చెప్పాను కదా మేడం, మా అమ్మకి హెల్త్ బాలేదు. ఉన్నదంతా హాస్పిటల్కే ఖర్చు అయిపోతుంది. నెక్స్ట్ మంత్ తప్పకుండా మొత్తం డబ్బులు ఇచ్చేస్తాను మేడం. ఈ ఒక్క మంత్ ఆగమని సార్తో మీరే చెప్పాలి మేడం.
త్వరగా రెంటిచ్చేయ్ సూర్య. మా హస్బెండ్ ఏం మాట్లాడలేదు కదా అని తక్కువ అంచనా వేయొద్దు. ఆయనకి కోపమొచ్చిందనుకో చాలా ప్రాబ్లం అవుతుంది.
నేను నెక్స్ట్ మంత్ ఖచ్చితంగా ఇచ్చేస్తాను మేడం.
సరే సరే. ఇప్పుడు అమ్మకెలా ఉంది?
ట్రీట్మెంట్ జరుగుతోంది మేడం.
హ్మ్, సరే. నేను నా హస్బెండ్‌కి చెప్తాను. ఆయన ఏమంటారో ఏంటో.
నా పరిస్థితి కొంచెం ఆయనతో చెప్పండి, ఆయన అర్థం చేసుకుంటారు.
సరే చూద్దాం.
చాలా thanks madam, thank you.
Lakshmi,
ఆ!
తలుపు తీయ్.
హ్మ్, రండి.
ఉండండి, నేను వెళ్ళి కాఫీ తీసుకొస్తాను.
ఇప్పుడేం వద్దు.
ఏమండి, ఏమైంది?
ఆ పై ఇంట్లో అబ్బాయి రెంట్ ఇచ్చాడా?
హ్మ్. లేదండి, నెక్స్ట్ మంత్ బ్యాలెన్స్ మొత్తం ఇస్తాడంట.
ఎందుకు నెక్స్ట్ మంత్ వరకు?
వాళ్ళ మదర్‌కి ఏదో హెల్త్ ప్రాబ్లమ్ ఉందంట. చేతిలో డబ్బు లేదని నెక్స్ట్ మంత్ ఇస్తానని చెప్పాడు.
హుహు. హెల్త్ బాగోకపోతే ఏం చేస్తాం? చూద్దాం.
అతను చాలా మంచివాడండి, ఇస్తాడు. సరే, నేను వెళ్ళి కాఫీ తీసుకొస్తాను.
సరే.